సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ శ్రీంద్రుసింహాయ మంగళం శ్రీ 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 వారి సన్నిధానంలో శుద్ధ చతుర్థి తత్కాల పంచమి గురువారం భరణీ నక్షత్రం మార్చి పద్నాలుగవ తారీఖు యథావిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రూచరించి సంప్రదాయ వస్తుధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన నుంచి సూచరించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పురుషుత్పారాయణం దివ్యపురణ సేవాకాలం అనంతరం ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారవతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమహాత్మ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్గృష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం బలిహనం అయిన తర్వాత మంగళాశనం చేతపరు గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు గురువార ప్రయుక్తమైనటువంటి అష్టోత్తర శత స్వర్ణ స్వర్ణపుష్పార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగురువారు ఆయా సేవలకు తగిన రుసుము చేరించి సంప్రదాయ వస్తృధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగర్ నివేదనం నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మీన సంక్రమణ ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం గురువారం సేవాకాలం ఈ సమయంలో జరుగుతాయి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం సాయంకాలం ఐదు గంటలకు మేన సంక్రమణ ప్రయుక్తమైనటువంటి సంక్రమణం తిరువిధి ఉంటుంది గోవిందరాజ గోవిందరాజస్వామి దేవేరులతో కూడి గ్రామ తిరువీధి అదయ్యి ఆస్థాన మండపంలోకి వచ్చిన తర్వాత కుంభారత అయిన తర్వాత శ్రీశ్వర సమర్పణం అయిన తర్వాత ఏకాంత సేవతో స్వామివారు ప్రధానాలయంలోకి చేస్తారు రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం అయిన తర్వాత ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చేసి సంప్రదాయ వృష్ణారణంతో బడుగుల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది